శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి పంచమోధ్యాయ. ఐదవ అధ్యాయము. సుమేధస మహర్షి మరల ఇలా చెప్తున్నారు. పూర్వము శుంభుడు నిశుంభుడు అను రాక్షసులు బలముతోడి గర్వముతో ఇంద్రుని యొక్క త్రిలోకాధిపత్యమును యజ్ఞభాగములను హరించిరి. సూర్య చంద్ర కుబేర యమ వరుణుల యొక్క అధికారములను కూడా వారే హరించారు. వాయువు అగ్నుల యొక్క వ్యాపారములను అనగా వారు చేసే పనులను కూడా లాగుకున్నారు. దేవతలు రాజరికము కోల్పోయి ఓటుపడిపోయారు అనగా భంగపడ్డారు. శుంభ నిశుంభుల వలన తరుమబడిన దేవతలు పరాజయమెరుగని దేవిని తలచుకొన్నారు. ఆపదల వేళల నన్ను తలంచినంత మీ బాధలను తీర్చెదను అని ఆమె మాకు వరమిచ్చెను కదా అని మది తలచి దేవతలు హిమవత్పర్వతము చేరి విష్ణుమాయాదేవిని స్తుతించారు. దేవతలు ఈ విధంగా పలికారు. ఓ దేవీ మహాదేవి, మంగళస్వరూప అగు శక్తికి నమస్కారము. జగత్తుకు మూలకారణమగు భద్రకు నియతితో నమస్కరింతుము. రౌద్ర నిత్య గౌరి ధాత్రి చంద్రిక చంద్రరూప సుఖమయి అగు దేవికి నమస్కారము. కళ్యాణికి సేవించువారి పాలి అభ్యుదయమునకు సిద్ధికి కూర్మరూపిణికి అలక్ష్మికిని రాజుల పాలి లక్ష్మికి శర్వాణికి నతులు అనగా నమస్సులు. కష్టముల తరింపచేయు దుర్గకును సర్వమునకు కారణభూతమైన సారస్వరూపమునకును ఖ్యాతి కృష్ణ ధూమ్ర అను పేర్లను ఒప్పు దేవికి నమస్సులు. మిక్కిలి సౌమ్యము మిక్కిలి క్రూరము అగు దేవికిని జగత్తు యొక్క స్థితిరూపయగు శక్తికి నతులు నమస్కారములు. అన్ని భూతములయందు విష్ణుమాయగా చెప్పబడు దేవికి 3 మార్లు నమస్కారము. అన్ని భూతములయందు చేతన అనబడు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు బుద్ధిరూపములో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు నిద్రారూపమునందుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు క్షుత్ అనగా ఆకలి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు ఛాయా అనగా ప్రతిబింబ రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు శక్తి రూపముతో నుండు దేవికి నమస్కారములు.
భూతములన్నింటియందు తృష్ణ అనగా దప్పిక రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు క్షాంతి అనగా ఓర్పు రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు జాతి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు లజ్జారూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు శాంతి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు శ్రద్ధారూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు కాంతి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందును లక్ష్మీ రూపముతో నుండు దేవికి నమస్కారములు. అన్ని భూతములందు వృత్తి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు స్మృతి రూపముతో నుండు దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు దయారూపముతోనున్న దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు తుష్టి రూపముతోనున్న దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు మాతృరూపముతోనున్న దేవికి నమస్కారములు. భూతములన్నింటియందు భ్రాంతి రూపముతోనున్న దేవికి నమస్కారములు. పృథివీ మొదలైన సమస్త భూతములయందు ఇంద్రియములకు ఆధారశక్తి అయి సర్వ ప్రాణులందు వ్యాపించియుండు దేవికి నమస్కారము. చిత్ జ్ఞానరూపముతో సమస్త జగత్తును పూర్తిగా వ్యాపించియుండు దేవికి నమస్కారములు. పూర్వము దేవతలు తమ కోరిక తీరినందులకు ఏ దేవిని స్తుతి చేసిరో, ఏ దేవి ఇంద్రునిచే నిత్యము సేవింపబడుచుండునో ఆ శుభహేతువైన ఈశ్వరి మాకు శుభములు భద్రములు ఇచ్చుగాక, ఆపదలను బాపుగాక. ప్రకృతము మదించిన శత్రువులతో బాధపడుచున్న మేము వినయముతో నమస్కరించుచున్నాము. తలచినంత మాత్రమున ఆ దేవి మా యొక్క ఆపదలనన్నింటిని పోగొట్టుగాక. ఋషి మరల ఇట్లు పలికెను. దేవతలు ఈ తీరున స్తోత్రములు సలుపుచుండగా పార్వతీదేవి గంగాజలములో స్నానమునరించుటకై పోవుచు అచటికి వచ్చెను. ఆమె దేవతలతో, మీరు ఇచట ఎవరిని గూర్చి స్తోత్రము చేయుచుంటిరి అని అడిగెను. పార్వతి శరీరకోశము నుండి ఉద్భవించిన ఒక శుభమూర్తి పార్వతి ప్రశ్నకు ఇట్లు బదులు పలికెను. శుంభ నిశుంభులతో ఓడి తరుమబడిన దేవతలు ఇంటికి వచ్చి నన్నే ఇట్లు స్తోత్రము చేసిరి. పార్వతి శరీరకోశము నుండి బయల్వెడలిన ఆ శుభమూర్తిని కౌశికి అని లోకము కీర్తించెను. పార్వతి శరీరకోశము నుండి కౌశికి వెలువడుట వలన ఆ పార్వతి కృష్ణవర్ణయై అనగా నల్లని రంగుతో కాళికయను పేరుతో హిమాచలమున నివసించుచుండెను. ఆ తరువాత అతి సుందర మనోహర రూపము ధరించిన ఆ కౌశికిని శుంభ నిశుంభుల భృత్యులు చండముండులను వారు చూచిరి. వారు పోయి తమ రాజు శుంభునితో ఇట్లు చెప్పిరి. మహారాజా, అతి రూపవతియగు ఒక ఆడుది హిమాలయమునకు వెలుగు కూర్చుచున్నది. అంతటి అందమగు రూపమును ఇది వరకు ఎక్కడ చూడలేదు. ఆమె ఎవరో తెలిసికొని తెచ్చుకొనుము. ఆమె స్త్రీలలో రత్నము, మిక్కిలి రమణీయమైనది, దిక్కులను వెలిగించుచున్నది. నీవామెను చూడవలెను. మూడు లోకములలోనున్న రత్నములు, మణులు, ఏనుగులు, గుర్రములు మొదలగునవి అన్నియూ ఇప్పుడు నీ ఇంటిలో ఉన్నవి. ఇంద్రుని ఐరావత గజము, పారిజాత వృక్షము, ఉచ్చైశ్రవము నీవు తెచ్చుకొంటివి. బ్రహ్మకు కూడా ఆశ్చర్యము కలిగించునట్టి హంసలతోడి విమానము నీ ఇంటి ముంగిట ఉన్నది. ఇదిగో. కుబేరుని నుండి మహాపద్మము అను నిధిని తెచ్చితివి. సముద్రము వాడిపోని తామరల హారమును ఇచ్చెను. బంగారు రంగులు కురియుచున్న వరుణుని ఛత్రము, ప్రజాపతి యొక్క రథము నీకు చేకూరినవి. మృత్యుదేవత యొక్క ప్రాణ సంహరణ శక్తిని నీవు అపహరించితివి. వరుణదేవుని పాశము నీ తమ్ముని కడ ఉన్నది. సముద్రమునందు పుట్టిన రత్నజాతులన్నీయూ నీ తమ్మునికి చేపడినవి. అగ్నిదేవుడు నీకు అగ్నిశుద్ధములైన వస్త్రములు అర్పించెను. ఓ రాక్షసరాజా, ఈ రీతిగా సమస్త రత్నములు నీ చేత తేబడినవి. ఇప్పుడు అచటనున్న ఆ స్త్రీరత్నమును మాత్రము నీవేల తెచ్చుకొనకూడదు? ఋషి మరల ఇట్లు చెప్పెను. చండముండులు చెప్పినది విని శుంభుడు సుగ్రీవుడు అను పేరుగల రాక్షసుని దేవి దగ్గరకు దూతగా పంపెను. ఓరీ, నీవచటికి పోయి ఆమె వెంటనే తనకు తానే ఇష్టపడి నా యొద్దకు వచ్చునట్లు నా మాటగా పలుకుమని వానితో చెప్పెను. ఆ సుగ్రీవుడు హిమాలయమున ఎంతో రమ్యమైన తావుననున్న ఆ దేవి యొద్దకు పోయి మృదుమధురముగా ఇట్లు పలికెను. దూతమాట: ఓ దేవీ, శుంభుడు అను పేరుగలవాడు ముల్లోకములకు సార్వభౌముడు. నేనాతని దూతను. మా రాజు పంపగా నీ సన్నిధికి వచ్చితిని. దేవతలందరూ ఆతని ఆజ్ఞను పాటిస్తారు. శత్రువులనందరినీ జయించిన ఆ మహారాజు తానుగా నీతో చెప్పమన్న మాటలు వినుము. మూడు లోకములు నావి, దేవతలు నా చెప్పుచేతలలోనున్నారు. యజ్ఞములయందలి భాగములన్నింటిని వేరువేరుగా ఆహరించుచున్నారు. మూడు లోకములలోనూ ఉత్తమ వస్తువులన్నీయూ నా వశమై ఉన్నవి. ఇంద్రుని ఐరావతము గజరత్నము నా వద్ద ఉన్నది. క్షీరసముద్రము చిలుకునప్పుడు పుట్టిన ఉచ్చైశ్రవము అను అశ్వరత్నము దేవతలే నాకిచ్చిరి.
దేవతలలో, గంధర్వులలో, నాగులలో మరే రత్నము వంటిది ఉన్నను అవన్నీయూ నా ఇంటనే ఉన్నవి. నిన్ను లోకములోని స్త్రీరత్నముగా తలచెదను. మేము రాజులము, రత్నభుజులము, కావున నీవు మమ్ము చేరదగుదువు. నీవు నిజముగా రత్నమువే కాబట్టి నన్నుగాని నా తమ్ముడు గొప్ప పరాక్రమశాలి అయిన నిశుంభుని గాని సేవింపుము. మేము నిన్ను గ్రహించుట వలన నీవు పరమైశ్వర్యమును పొందగలవు. నీవు ఈ విషయమున నీ మనస్సున బాగుగా ఆలోచించి నా భార్యవు కమ్ము. ఋషి మరల ఈ విధముగా చెప్పుచున్నారు. అంతట ఈ ప్రపంచమునంతటినీ ధరించునట్టి ఆ దుర్గా భగవతి వాని మాటలు విని లోలోపల నవ్వుకొని ఇట్లు పలికెను. దేవి మాటలు: శుంభుడు త్రిలోకాధిపతియని, నిశుంభుడు ఆతనికి సమానుడని నీవు పలికిన మాట అనగా నీకు తెలిసినంతవరకు నిజమే, ఇంచుక వంచన లేదు. కాని ఈ విషయమున నేనొక బాస చేసి తిని, దానిని ఎట్లు అసత్యము చేయుదును? తెలివి తక్కువగా నేను చేసిన ప్రతిజ్ఞను వినుము. యుద్ధమున నన్ను ఎవడు గెలుచునో, నా దర్పమును ఎవడు అణచునో, లోకమున బలమునకు నాకెవడు సాటియగునో అతడే నాకు మగడు కాగలడు. అందువలన మహాసురులైన మీ శుంభుడు కాని నిశుంభుడు కాని ఇచటికి వచ్చి నన్ను జయించినచో సులభముగా నా పాణిగ్రహణ సౌభాగ్యమును పొందగలుగుదురు. ఆలస్యమేలా? దూత ఇట్లు పలికెను: ఓ దేవీ, నీవు చాలా పొగరు పడితివి. నా ఎదుట ఇట్లు మాటలాడకుము. శుంభ నిశుంభుల ఎదుట నిలబడగల మగడు మూడు లోకములలో ఎవడున్నాడు? వారి ఎదుట కాదు, మరే ఇతర రాక్షసులతో కూడా దేవతలు అందరూ అయినను యుద్ధమునకు చాలరు. ఇక ఒంటరి ఆడుదానవు నీవెంత? ఇంద్రాదులైన దేవతలందరూ శుంభాదులతో సమరమున సరిగాకపోయిరి. ఆడుదానివి నీవెట్లు వారి ఎదుట పడగలవు? నా మాట విని నీవా శుంభనిశుంభుల ప్రక్కకు చేరుము. నీ తలపట్టి ఈడిపించుకొను అగౌరవమునకు పాలు కాకుము. దేవి మరల ఇట్లు పలికెను: నీవన్నట్లు శుంభుడు బలవంతుడే, నిశుంభుడు అతి వీర్యుడే అనుకొందము. దానిని ఆలోచింపకయే నేను ముందుగా ప్రతిజ్ఞ చేసి తిని. మరిప్పుడు ఏమి చేయనగును? నీవిప్పుడచటికేగి నేను చెప్పినదంతయు మార్పు చేయక ఆ రాక్షసునికి చెప్పుము. అతడికి యుక్తమైనట్లు అతడే చేయగలడు. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి పంచమాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.